ఇప్పుడు నేనున్నది ఇక్కడ, ఇది బౌద్ధ స్తూపం అంటారంట. మన మన హిందూ సంస్కృతి, మన చరిత్ర ఇంత దగ్గర నుంచి చూస్తుంటే నాకు ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లే. ఇక్కడనే మళ్ళీ వెనక్కి ఎలా వెళ్తాం, ఎవరు లేరన్న భయం కలిగింది. జై శ్రీరామ్. నా పేరు గణేష్ ఖన్నా, Hanuman Dal. నేను ఇప్పుడు మన ప్రత్తిపాడు మండలం కొడవలి అనే గ్రామానికి దగ్గరలో ఉన్నాను. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇదంతా మాకెందుకు చెప్తాండ్రు అని అనుకోకండి, పూర్తిగా ఈ వీడియో చూడండి. ఇప్పుడు నేనున్నది ఇక్కడ, ఇది బౌద్ధ స్తూపం అంటారంట. అలాగే వాళ్ళ ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి కొన్ని. అప్పుడప్పుడు ఇక్కడికి బౌద్ధులు వస్తూ వెళ్తుంటారంట. ఇప్పుడైతే ఇక్కడ ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. ఈ కొండల పైన చాలా ఎత్తులో ఈ ప్రదేశం ఉంది, చాలా అందంగా ఉంది. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ కూడా ఇక్కడికి రాలేదు, చూడలేదు, ఇదే ఫస్ట్ టైం రావటం. ఈ కొండపై కొన్ని లోయల్లో ఉన్నాయి, బాగా చూడండి. వీటికి సీల్ చేసి ఉంచారన్నమాట, ఎవరు దగ్గరికి వెళ్ళకుండా.
నేను బయట నుంచి వెళ్ళేటప్పుడు బయట బోర్డు చూశాను. పైకి వస్తుంటే ఇద్దరు మాత్రమే ఎవరో పని చేసుకున్న వాళ్ళు ఎదురయ్యారు. అసలు ఇక్కడ ఏముంది అని అడిగితే వాళ్ళు బౌద్ధ స్తూపం ఉంది, ఒక టైంలో ఇక్కడ బుద్ధుడు జ్ఞానం చేసేవారు అని చెప్పడం జరిగింది. చాలా ఎత్తులో ఉందన్నమాట. ఇక్కడ ఎవరు కూడా అసలు చూడటానికి కూడా ఎవరు దగ్గరలో ఎవరు మనుషులు లేరు. అసలు ఇటువైపు ఎవరు మనుషులు కూడా ఎవరు ఈ ప్రదేశానికి రావడం చాలా తక్కువ, ఎవరు రారు కూడా. అసలు ఎవరికి పెద్దగా తెలియదు ఇంత అందమైన ప్లేసు మన మన ఊర్లో మన జిల్లాలో మనకి ఇంత అందుబాటులో ఉందన్న విషయం కూడా ఎవరికీ తెలియదు అన్నమాట. మీరు చూడొచ్చు, చాలా అందమైన ప్రదేశం. ఎంతలా ఉంది అంటే పైకి రావటానికి ఒక్కడినే మళ్ళీ వెనక్కి ఎలా వెళ్తాం, ఎవరు లేరన్న భయం కలిగింది. కానీ పైకి వచ్చి ఇంత అందమైన ప్లేస్ని మన మన హిందూ సంస్కృతి మన చరిత్ర ఇంత దగ్గర నుంచి చూస్తుంటే నాకు ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లా. అయితే మీ అందరికీ తెలియజేయాలి అన్న విషయంతో నేను ఈ వీడియో తీశాను. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, వస్తారని చెప్పి. బుద్ధుడు ఇక్కడ జ్ఞానం చేసేవాడని ఒక ఆయన చెప్పారు, కింద బోర్డు పైన ఉంది. ఇంత అందమైన ప్లేసులు, ఇంత అందమైన ప్రదేశాలు మన దేశంలోనే ఉంటాయి. మన వాళ్ళు మనకిచ్చిన సంపద ఏమైనా ఆస్తి, మనకి వారసత్వం ఏమైనా ఇచ్చారు అని అంటే అది ఏదో కాదు, ఇదే మన పూర్వీకులు మనకి అందించినటువంటి, మనకి ఇంకా మిగిల్చి మన కోసం దాచి దాచిపెట్టినటువంటి ఆస్తి అన్నమాట ఇది. దీన్ని మన నుంచి ఎవడు లాక్కోలేడు అన్నమాట. మన్ని ఈ సంపదని ఎవరు మనకి దూరం చేయలేరు. అక్కడ చూడండి రాళ్ళు ఉన్నాయి. రాళ్ళలో మొదటి రాయి చూస్తే కాస్త మీకు నంది ఆకారంలో ఉంటుంది. అసలు ఈ రాళ్ళు ఈ రాళ్ళకి ఇలా ఉన్నాయంటే నాకు తెలియదు. వీటికి ఖచ్చితంగా ఏదో చరిత్ర అనేది ఖచ్చితంగా ఏదో చరిత్ర అనేది ఉంటుంది, తెలుసుకుందాం. మన వాళ్ళు మన సంస్కృతి ఏదైతే మన భారతదేశ సంపద ఇవన్నీ కూడా పాడైపోయే విష సంస్కృతిని మనకి అలవాటు చేస్తున్నారు. మన వాళ్ళు కూడా అవి చూసి చెడిపోతూ ఉన్నారు. ఎంతో అందమైన ప్రదేశం ఇటువంటిది బహుశా ఏ విదేశీ మతస్థులకి లేనిది మనకి ఉంది. చూడొచ్చు మీరు.
ఇంత గొప్ప సంపద, ఇంత సంస్కృతి పట్టుకొని మనం ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని విడిచిపెట్టి వేరే తప్పుదారిని పోతున్నారంటే తప్పు వాళ్ళది కాదు, మన చరిత్ర మనకి చెప్పకపోవడం, మనకి తెలియజేయకపోవడం. చూడండి, ఇక్కడ ఎవరూ లేరు, ఒక్కనే ఉన్నాను. ఈ వీడియోలో నేను తప్పితే ఇంక మీకు ఎవరూ కనిపించరు. అంటే మన దౌర్భాగ్యం అన్నమాట. ఇంత అందమైన ప్రదేశం, ఇంత అందంగా ఉన్న మన హిందూ సంస్కృతి బయట ప్రజలకి తెలియకుండా ఏ ఒక్క న్యూస్ ఛానల్ వారు కానీ, ఏ పేపర్ వారు కానీ మన సంస్కృతి గొప్పది, మన చరిత్ర ఇది చూడండి అని ఎక్కడ తెలియచేయకపోవడం మనకి జరిగినటువంటి నష్టం అన్నమాట. ఎంతసేపు కూడా ఈ దేశ యువతని పాడు చేసే న్యూస్ తీసుకొని రావటం, మన తలకి రుద్దటం, ఈ సన్నాసి న్యూస్ ఛానల్ వలన మన సంస్కృతి ఎంతగానో, మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, హిందూ ధర్మం ముఖ్యంగా ఎంతగానో నష్టపోతూ ఉంది.